మానవత్వం అనేది ఏ రాజకీయ నాయకుడికి ఉంది అనే దానికి ఒక్కసారి మీ దగ్గర ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రలో తిరిగినప్పుడు ఉల్లంతా పుల్లున్నటువంటి ఒక ముసలి వ్యక్తిని కుటుంబం వదిలేసి నులక మంచం మీద పెడితే ఆ దారిలో పోతూ పోతూ అక్కడికి వెళ్ళిన ఆ మనిషి జగన్మోహన్ రెడ్డి మంచం మీద కూర్చొని అతన్ని ఈ విధంగా అత్తుకొని, పుళ్ళు సార్ ఇవి వాసన వస్తుంది, రసిక కారుతా ఉంది, ఇలా ముద్దు పెట్టాడు సార్.
లావణ్య
నేను ఏంటి ఎవరికి పెడుతున్నావు అని అన్నాను సార్. నన్ను నెట్టేశాడండి, నీకు అర్థం కాదు పో అన్నాడు.
సార్ మన బస్సులోంచి కూడా ఒక వ్యక్తికి ఆయన ఎవరు ఎలా వచ్చాడో చూడండి, ఎన్ని ఉన్నాయి సార్.
అంటే నులక మంచం మీద ఉన్నటువంటి ముసలి వాళ్ళని వదిలేసినటువంటి ఒక ముసలావిడ పాడేరులో రాత్రి నానేసుకున్నటువంటి పుణ్యళ్ళు అన్నం అంటాం, రాత్రి అన్నం
ఛే!
అవును.
పుణ్యళ్ళు, పొద్దున్నే సద్దన్నం, దాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి తన ఆ కుండలో నుంచి తీసి ఇలా పెట్టిందండి. ఇలా పెట్టినప్పుడు మూతంతా ఎంగిలి ఎందుకుంది, లోపల తిన్నాడు, ఇదంతా ఉంటే తన బయటతోటి తుడిసిందండి. ఆవిడని గట్టిగా వాటేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ముద్దు పెట్టి అవ్వా నీకు మేము ఉన్నా అని చెప్పాడు.
మానవత్వం గురించి వీళ్ళు చెప్తారు ఇంకా. రైట్.
ఇలాంటి ఘటనలు మానవత్వాన్ని మీరు మొత్తం చంపేసి ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని మీరు బాధ పెట్టిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసిన తర్వాత రాజకీయాలు చేస్తారా లేకపోతే ఇంకేమైనా చేస్తారండి?
ఎస్.